కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా తెలుగువారందరికీ బతుకమ్మ, సద్దుల పండుగ, దసరా, రాబో దీపావళి పండుగ శుభాకాంక్షలు. మీ వీరమనేని రవీందర్రావు. అగ్ని ప్రమాదాలు సహజంగా జరుగుతాయి, కానీ జరిగినప్పుడు వాటిని నివారించేటువంటి విధానంలో కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు మనం అమెరికాలో ఉన్నాం. అమెరికాలో ఉన్నటువంటి టెక్సాస్ ప్రాంతంలోని డల్లాస్ ఏరియాలో అక్కడ అగ్ని ప్రమాదం ఒక గృహానికి జరిగింది. ఆ గృహానికి అగ్ని ప్రమాదం జరగగానే అక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఉంది. ఫైర్ వాళ్లకు సమాచారం రాగానే ఫైర్ వాల్తో సంబంధం ఉన్నటువంటి వాటర్ సప్లై, అదేవిధంగా ఇంటింటికి గ్యాస్ వచ్చేటువంటి gas pipe line supply, power supply చేసేటువంటి ఈ మూడు శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క అగ్నిమాపకానికి సంబంధించినటువంటి తో సంబంధాలు ఉంటాయి. అగ్ని ప్రమాదం జరగగానే అగ్నిమాపక సంబంధానికి సంబంధించినటువంటి సమాచారం అందగానే వెంటనే ఆ యొక్క ప్రాంతానికి వాటర్ కనెక్షన్ ఇస్తారు, ఇంట్లోకి వచ్చేటువంటి గ్యాస్ కనెక్షన్ కట్ చేస్తారు, పవర్ కట్ చేస్తారు. అది ఎక్కడైతే ఉండేసి సెంట్రలైజ్లో ఉన్నటువంటి ఒక వెంటనే ఆ ప్రాంతానికి పోలీస్ వారు, అగ్నిమాపకానికి సంబంధించినటువంటి వారు వచ్చేసి అక్కడ చర్యలు తీసుకుంటారు. మనం చూస్తున్నాం అక్కడ దట్టమైన పొగలు వచ్చేసినాయి. ఒక ఇంటికి ఇంటికి చాలా దగ్గర ఉంటుంది. ఇండ్లు మొత్తం కూడా చెక్కతో నిర్మాణం చేయబడి ఉంటుంది. గోడలు, లోపల ఫ్లోరింగు పూర్తిగా కర్రతో చెక్కలతో ఉండటం వలన ఆ మంటలను ఆర్పడం, దానిపైన కొంత ప్లాస్టిక్తో కూడా నిర్మాణం చేయబడి ఉంటుంది. అంటే ఒకసారి అంటుకున్నదంటే దాన్ని ఆర్పడం అనేది చాలా కష్టం. వేరే ఇండ్లు కూడా పక్క పక్కనే ఉంటాయి. వారికి ఒక అగ్నిని వేరే ప్రాంతాలకు వెళ్లకుండా వాటిని నివారించడం కోసం పెద్ద క్రేన్లు వస్తాయి. ఆ క్రేన్లకు వాటర్ వాటర్ ఆ ప్రాంతంలో కాలనీలో ఉన్నటువంటి ఒక ట్యాప్స్ ఉంటాయి ప్రతి కాలనీకి. ఆ ట్యాప్కి కనెక్షన్ ఇచ్చేస్తారు. ప్రెషర్ తోటి వచ్చేటువంటి వాటర్ ద్వారా మనం చూస్తున్న ఆ క్రేన్ కనబడుతుంది లైట్లతోటి, బ్లూ లైట్లతోటి. ఆ క్రేన్ మీద ఆ చివరిలో బ్లూ లైట్ దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తిని చూస్తున్నాం. ఆయన ద్వారా అక్కడ ఉన్నటువంటి దాని మంటలను ఆర్పడం కోసం ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా రెండు క్రేన్లు వచ్చేసినాయి. సుమారుగా గంట పాటు శ్రమిస్తే కానీ మరో పక్కకు ఉన్నటువంటి ఇంటికి అగ్ని ప్రమాదాన్ని రాకుండా నివారణ చేయగలిగారు. అంటే అన్ని ఇండ్లు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకటి మాత్రం మనం అర్థం చేసుకుంటాం, వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు అగ్ని ప్రమాదం జరగగానే ఆ పక్కలో ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను ఏమి బయటకు తీసుకురావడం ప్రయత్నం చేయరు. పూర్తిగా వారికి ఉన్నటువంటి పాస్పోర్ట్స్, డాక్యుమెంట్స్ బ్యాగ్ బయటకు వేసుకొని మేము వచ్చాము అని వాళ్ళు చెప్తుంటే నిజంగా వాళ్ళు ఉన్నటువంటి వస్తువులు అన్నిటి కూడా ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది, కానీ మన డాక్యుమెంట్స్ మనకు రావాల్సి ఉన్నటువంటి ఏవైతే పాస్పోర్ట్స్ ఇవి ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ బ్యాగ్ వేసుకొని విలువగలిగినటువంటి వస్తువులు పట్టుకురాగలిగేటువంటి పట్టుకొచ్చేసి బయటకు వచ్చేసామని చెప్తూ వాళ్ళందరూ అక్కడ మాట్లాడుకుంటూ ఒకరికొకరు చెప్తున్నటువంటి విషయాల్ని వారు మాట్లాడుకుంటుంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత మనం చూసాము, వచ్చేసి తెల్లవారు వెళ్ళి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని కార్మిక కర్షక భారతి సందర్శించినప్పుడు పూర్తిగా కాలిపోయినటువంటి ఇల్లును ఇప్పుడు చిత్రీకరించాము. ఇది ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ వెంటనే వారు దానికి సంబంధించేసి ప్రభుత్వము, ఇన్సూరెన్స్ వాళ్ళు వారు సహకరిస్తారని చెప్పినటువంటి విషయం.
ఇండ్లు మొత్తం చెక్క, ఒక విధమైనటువంటి ప్లాస్టిక్ ఉండటంతో వాటిని ఆర్పడం కూడా చాలా కష్టం. మనం చూస్తున్నాం అక్కడ వాటర్ పాయింట్ ఏదైతుందో ఆ వాటర్ పాయింట్ దగ్గర నుంచి కాలనీకి వచ్చేటువంటి ప్రతి ఏరియాలో కాలనీ వాటర్ పాయింట్ ఉంటుంది. ఆ వాటర్ పాయింట్ నుంచి పవర్ ఫైర్ స్టేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చేసి కనెక్ట్ చేసుకొని ప్రెషర్తో వాటర్ అక్కడ ఉపయోగించేసి వాటిని నివారణ చేశారు. ఏది ఏమైనా సరే ఇలాంటి ప్రమాదాలను అరికట్టడంలో చాలా తక్కువ సమయంలో అక్కడ చేరుకొని మిగతా వారికి పాకకుండా, మిగతా వాళ్ళకి నష్టం జరగకుండా చేసేటువంటి నివారణ చర్యలో చాలా గొప్పగా చేశారనేది కూడా కార్మిక కర్షక భారతి తీసినటువంటి చూసినటువంటి విషయాన్ని మనం మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఏమైనా మనం అందరం కూడా ప్రమాదాలు జరగకముందు జాగ్రత్తగా ఉండాలని కార్మిక కర్షక భారతి కోరుతూ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి. నూతనంగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేసేసి ఈ యొక్క వీడియోను అందరికీ చేరేలా చేస్తారని కోరుతూ భారత్ మాతాకి జై.